అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అమ్మా బాద్. సోదర మహాశయులారా, ఈనాటి నా అంశము ఫజులు లా ఇలాహ ఇల్లల్లా. ఒక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: మన్మాత వహువ యాలము అన్నహు లా ఇలాహ ఇల్లల్లాహ్ దఖలల్ జన్న. రవాహు ముస్లిం. మిత్రులారా, ఈ భూమిపై అనేక రకాల మనుషులు ఉన్నారు, అనేక రకాల మతాలు ఉన్నాయి. మనుషుల్లో నల్లవారు, తెల్లవారు ఉన్నారు. మనుషుల్లో ధనవంతులు, పేదవారు, వ్యాపారస్తులు ఎంతోమంది ఉన్నారు. అయితే ప్రతి ఒక్కరూ పోయేది ఆ అల్లాహ్ వద్దకే. అయితే ఒక విషయం వాస్తవం ఏమిటది? లా ఇలాహ ఇల్లల్లా, అల్లాహ్ తప్ప ఆరాధనకు అర్హులెవ్వరూ లేరు. మానవులు కానీ, జిన్నులు కానీ, ఏ ప్రాణులు కానీ ఆరాధనకు అర్హులు కారు. ఒకే ఒక్క అల్లాహ్ మాత్రమే ఆరాధనకు అర్హుడు. ఇది పవిత్ర వచనం అన్నమాట. ఇది చాలా గొప్ప వచనం. దీని ప్రత్యేకత ఏమిటంటే, ఒక వ్యక్తి దేవుడు తప్ప ఆరాధనకు అర్హుడు ఎవ్వరూ లేడని ఆ జ్ఞానంతో మరణిస్తాడు, ఆ విశ్వాసంతో మరణిస్తాడో అతన్ని దేవుడు స్వర్గంలోనికి ప్రవేశింపజేస్తాడు. చూశారా, ఇది ఎంత గొప్ప, ఎంత గొప్ప వచనము, దీనికి ఎంత గొప్ప ప్రత్యేకత ఉందో. అయితే దీన్ని నోటితో ఉచ్చరించి దాన్ని విశ్వసించాలి. దాన్ని విశ్వసించిన తరువాత దానికి సంబంధించిన ఆదేశాలను పాలిస్తూ జీవించాలి. అప్పుడు ఆ వ్యక్తి స్వర్గంలోనికి ప్రవేశింపజేయబడతాడు. అంటే ఇది ఒక విశ్వాసం. ప్రపంచంలో ఎన్నో విశ్వాసాలు ఉన్నాయి. దేవుడు ఒకడని, ఇద్దరని, ముగ్గురని, దేవుడికి భార్యలు ఉన్నారని, దేవుడికి సంతానం ఉందని. కానీ సత్యమైన నిజమైన విశ్వాసం ఏమిటి? దేవుడు తప్ప ఆరాధనకు అర్హులెవ్వరూ లేరు, ఆయనకు భార్య కానీ సంతానం కానీ లేరు, ఆయనకు ఎవ్వరూ సాటి లేరు.
ఆయనకు ఎవ్వరూ సరి సమానులు లేరు. మిత్రులారా, చాలామంది దేవుడంటే మనలాంటి మానవుడే అనుకుంటారు. సోదరులారా, దేవుడు ఈ విశ్వానికి సృష్టికర్త. ఆ సృష్టికర్త మానవులను పుట్టించాడు. చూశారా ఎంత గొప్పవాడు ఆ దేవుడు! ఈ విశ్వాన్ని సృష్టించాడు. అందులో ఎన్నో గ్రహాలున్నాయి. ఈ విశ్వం ఎంతో విశాలమైనది, అంతు చిక్కనిది. అందులోనూ భూమిని ఎన్నుకొని ఆ భూమిపై దేవుడు మానవులను పుట్టించాడు. వారికి ఈ విశ్వాసంతో జీవించమని ఆదేశించాడు. లా ఇలాహ ఇల్లల్లా, దేవుడు తప్ప ఆరాధనకు అర్హులెవ్వరూ లేరు. తండ్రి కానీ, తల్లిదండ్రులు కానీ, గురువు కానీ, ఎవ్వరు కానీ ఆరాధనకు అర్హులు కారు. మిత్రులారా, ఈ విశ్వాసం గురించే వేదాల్లో ఉంది, ఈ విశ్వాసం గురించే బైబిల్లో ఉంది, ఈ విశ్వాసం గురించే యూద గ్రంథాల్లో ఉంది. కానీ మనం చూసి కూడా చూడనట్టు వ్యవహరిస్తున్నాము. అంటే సత్యమేమి జయతే అంటాం, కానీ సత్యాన్ని అంగీకరించడానికి ముందుకు రాము, సత్యాన్ని స్వీకరించడానికి ముందుకు రాము. కానీ ఒకవేళ ఎవరైనా సత్యాన్ని స్వీకరిస్తే అతడు కష్టాలు పాలైనట్టే. అతనికి ఎన్నో కష్టాలు వస్తాయి. ఎంతోమంది అతనికి శత్రువులుగా మారిపోతారు. ఎంతోమంది అతన్ని హింసిస్తారు, సుఖంగా జీవించనివ్వరు, ఎన్నో కష్టాల పాలు చేస్తారు. మిత్రులారా, కానీ ఈ పవిత్ర వచనం లా ఇలాహ ఇల్లల్లా విశ్వాసం కలిగిన వ్యక్తి జీవితం ఎలా జరిగినా సరే తీర్పు దినమునాడు స్వర్గంలోనికి ప్రవేశింపజేయబడతాడు. మిత్రులారా, ఇస్లాం దీన్నే అన్నిటికంటే ముందు బోధిస్తుంది. ఇస్లాం ధర్మంలో అన్నిటికంటే ముందు ఆదేశం ఇదే: దేవుడు తప్ప ఆరాధనకు అర్హుడెవ్వరూ లేరు. దేవుడే మీ సృష్టికర్త, దేవుడే మీ యజమాని, దేవుడే మీ స్వామి, దేవుడే మీ ఆహార ప్రదాత. మిత్రులారా, అందువల్ల మనం ఆ దైవాన్నే ప్రార్థించాలి. ఆ దైవమే ఆరాధనకు అర్హుడు. ఒక్క దైవాన్ని ఆరాధించేవారు తప్పకుండా పరలోకములో తీర్పు దినమునాడు సాఫల్యం పొందుతారు. ఇదే సత్యం, ఇదే నిజం. దీన్ని మనం స్వీకరించాలి.
అల్లాహ్ను ఒకే ఒక్క ఆరాధ్యునిగా ఆరాధించేవారు ఎవ్వరికీ భయపడకూడదు. ఒక్క దైవానికే, ఒక్క అల్లాహ్కే భయపడాలి. మిత్రులారా, ఇవన్నీ మనకు ఇస్లామీయ బోధనల ద్వారా, ఇస్లామిక్ స్టడీస్ ద్వారా మనకు ఇవన్నీ తెలుస్తాయి. అందువల్ల మనము మన సంతానానికి, మన భార్యా బిడ్డలకు అందరికీ ఇస్లామీయ విద్యను నేర్పించాలి. అల్లాహుతాలా మనందరికీ ఇస్లాం ప్రకారం జీవించే, ఏకత్వం ప్రకారం ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.